నమస్తే, welcome to J L T V seven news. Hyderabad Uppal cricket stadium వద్ద ఉన్న వెలుగుగుట్టలోని చారిత్రాత్మకమైన శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా వైభవోపేతంగా కనుల పండుగగా జరుగుతున్నాయి. గత మూడవ తేదీ నుండి నవరాత్రి ఉత్సవాలు శాస్త్రోక్తంగా మంత్రోచ్చరణలతో వేద పండితులు, అర్చక బృందం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మహోత్సవాలు భక్తి పారవస్యంతో హోం అభిషేకాలు, అర్చన తదితర పూజ కార్యక్రమాలు చూడముచ్చటగా జరుగుతున్నాయి. ఈ ఆలయంలో కొలువు తీరిన దుర్గాదేవి అమ్మవారికి బాల త్రిపుర సుందరి, గాయత్రి దేవి, శ్రీ అన్నపూర్ణాదేవి, శ్రీ లలితా సుందరి దేవి, కాత్యాయని దేవి, మహాలక్ష్మి దేవి, సరస్వతి దేవి, దుర్గాదేవి, మహిషాసుర మర్దని దేవి, రాజరాజేశ్వరి దేవి రూపాలతో అలంకరించబడి భక్తులకు మధురానుభూతితో దర్శన భాగ్యం కలిగిస్తుంది. దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, దేవాలయం నిర్వాహకులు, ధర్మకర్తల మండలి సభ్యులు, ప్రముఖ న్యాయవాది గోరికే మల్లేష్ కుర్మా బృందం తదితర ప్రముఖ భక్తులు దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా వివిధ రకాల విద్యుత్ దీపాలు, వివిధ రకాల పూలతో భక్తి ఉట్టిపడేలా తీర్చిదిద్దారు. శనివారం నాడు అర్చక బృందం దుర్గాదేవిని అన్నపూర్ణాదేవిగా తీర్చిదిద్దగా వందలాది మంది మహిళలు, భక్తులు కుంకుమార్చనలతో దేవాలయం మారుమ్రోగుతోంది. ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు జంట నగరాల నుంచే కాకుండా దూర ప్రాంతాల నుంచి అశేష భక్త జనం వెలుగుట్టకు తరలివచ్చి ప్రతిరోజు జరుగుతున్న పూజా కార్యక్రమాల్లో పాల్గొని పరవశం పొందుతున్నారు. భక్తులందరి పూజా కార్యక్రమాల అనంతరం అన్న ప్రసాదాలు కూడా దేవాలయం కమిటీ సభ్యులు అందిస్తున్నారు. వందలాది మంది భక్తులు ఈ అన్న ప్రసాదాలు తనివి తీరా స్వీకరించి మంత్రముగ్ధులవుతున్నారు. మరి ఆ దృశ్యాలను మనమందరం దర్శనమిచ్చి ఆ దుర్గాదేవి దర్శించుకుని ముగ్ధులవుదాం.
ఆ పంచపాలు పెట్టండి, పంచపాలు పెట్టండి, జారుతుంది. నిదానంగా పోయండి. నమశివాయ అనుకోండి మనసులో.
భవావాజస్య సంగరే ఆప్యాయస్వ సమేతు దేవీశ్వర సోమోరుష్ణియం భవావాజస్య సంగరే జగన్మాత్రే నమః. క్షీరేణ స్నపయామి. ఆప్యాయస్వ సమేతు దేవీశ్వర సోమోరుష్ణియం భవావాజస్య సంగరే ఆప్యాయస్వ సమేతు దేవీశ్వర సోమోరుష్ణియం భవావాజస్య సంగరే సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్మాన్ బేసన్ పెట్టలే, బేసన్ పెట్టలే, పంచామృతం ఎట్లా వస్తావు? గిన్నె పెట్టు, దాని కింద మూడు సార్లు అది గురుగారు.
సంభూతా సాయుధా పురా దేవి దేవశరీరేభ్యో జగత్రే హితైషణీ స్వాహా.
ఓం పునశ్చ గౌరీ దేహాత్ సా సముద్భూతా యథా భూతవదాయ దుశ్చదేత్యానం తదా శుంభ శుంభ స్వాహా.
రక్షణాయ లోకానాం దేవానాం ఉపకారిణే తచ్ఛృణుష్వ యాఖ్యాతం యథావత్ కథయామి తే.
హ్రీం ఓం స్వాహా.
హ్రీం ఓం స్వాహా. జయ జయ శ్రీ మార్కండేయ పురాణే సూర్య సావర్ణికే మన్వంతరే దేవీ మాహాత్మ్యే చతుర్థః జగదంబార్పణమస్తు.
చతుర్థః.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం.
ఏవం వేద ప్రతిష్ఠితాం వేద
యోగా
తతిష్టవసిత్తతే
తిష్టతి.
కిం తద్విష్ణోర్బలమాహుః
ఆదీప్తిః కిం పరాయణో
ఏకో యద్ధారయద్దేవః
రజతి రోదసి ఉభే
పాదాద్విష్ణోర్బలమాహుః
అక్షరాదీప్తిరుచ్యతే.
అక్షరాద్దీప్తిరుచ్యతే.
త్రిపదాద్ధారయద్దేవః రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే
యద్విష్ణోరేకముత్తమో నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
సమే కామాం కామకామాయ మహ్యో
కామేశ్వరో వై శ్రవణో దధాతు.
కుబేరాయ వై శ్రవణాయ.
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః.
ఓం తదాత్మ
ఓం తత్సత్యం.
ఓం తత్సర్వం అంతశ్చరతి భూతేజు గుహాయాం విశ్వమూర్తిజో అంతజాపాపోజ్యోతిరసోమృతం మభూర్భువస్సువరో. అందరూ ప్రదక్షిణం చేయండి అమ్మా. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివో మే అస్తు శివో.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా.